వణకం, వణకం, వణకం. எல்லாருக்கும் ఎన్ వణకం. ఎందుకంటే కొంచెం బాధ, మనుషుల్ని ఎక్కువ అర్థం చేసుకునే కొందికి బాధ. అర్థం చేసుకోవడం నా తప్పు, ఎదుటోళ్ళదైతే అస్సలు కాదు. అందరూ ఒకేలా ఉన్నారు. వాళ్ళ నుంచి ఎక్కువ ప్రేమ కోరుకోవడం నా తప్పు, వాళ్ళ నుంచి ఎక్కువ బాధ్యత కోరుకోవడం నా తప్పు, వాళ్ళని నా శరీరంలో ఒక భాగం అనుకోవడం నా తప్పు. కాబట్టి నాకు బాధ. ఇంతకీ అంత తప్పు ఏం జరిగిందంటారా? సరే, రోడ్డు పైన పోతా మాట్లాడుకుందాం, సరేనా? బయలుదేరదామా? ఈరోజు సాయంత్రము తమ్ముడిని 5 గంటలకు ఇంటికి వచ్చి ఆటో ఇవ్వరా అని చెప్పి చెప్పా. 5:30 వరకు వాడు రాలేదు. సరే, కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఓపిక చూసుకుందామని 7 గంటలకు రారా అని చెప్పి చెప్పా. వాడేమో 6:45కు వచ్చేసాడు. అట్లా ఇద్దరు కలిసి బస్ స్టాండ్కి వచ్చే కొంది 7:30, వాడిని ఇంటికాడికి వదిలే కొంది 8:15. ఆ తర్వాత నిన్న నైట్ పడుకొని నిద్రపోయాను కదా, మా నాన్నకు సంబంధించి నిన్న వీడియోకి ఎండింగ్ సరిగా లేదు అనిపించింది. ఒక 2.5 కిలోమీటర్ వెళ్ళి సిమ్స్లో లాస్ట్లో కూర్చొని దాన్ని రికార్డ్ చేసేసి బయలుదేరిన. అప్పటి నుంచి ఇప్పుడు టైం 11:30 అయింది. జస్ట్ కేవలం 150 రూపాయలు సంపాదించాను. అస్సలు బాడుగులు లేవు ఈరోజు. ఫోన్ అనేది మోగడం లేదు. ఆ తర్వాత ఒక రెండు మూడు బాడుగులు వచ్చాయి. ఒకటి రెండు అయితే యాక్సెప్ట్ అవ్వలేదు, నెట్వర్క్ ఇష్యూ అనుకుంటా. మిగిలిన రెండు వచ్చిందన్న బంగారు లాంటి బాడుగులు ఎత్తిన తర్వాత వాళ్ళు క్యాన్సిల్ చేశారు. అట్లా కొంచెం డిస్టర్బెన్స్. అబ్బబ్బబ్బబ్బా, ప్రతిరోజు బాధపడడానికి ఒక కొత్త కారణం కావాలనుకుంటాను. దానివల్ల నిన్న వీడియోలో మీరు చూసుంటారు కదా, KFC chicken లాంటిదే, సేమ్ టు సేమ్ అలాంటిది ఒక రెండు తీసుకున్నా. టైం అయిపోయేటప్పుడు తీసుకోవడం వల్ల వాడు రెండు కలిపి 150కి ఇచ్చాడు. జనరల్గా వచ్చిందన 82 160 రూపాయలు. నిన్న తీసుకున్నది 180 రూపాయలు. అయ్యో, ఇంతకీ ఏం జరిగింది, అంత కష్టం ఏం వచ్చింది అని అంటే, సింపుల్ అబ్బా. తమ్ముడు వచ్చాడు కదా, వాడిని తీసుకొని వచ్చిందని బస్ స్టాండ్లో వదిలిన తర్వాత, అదే ఇద్దరు కలిసి బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత వాడికి నేనేదో చెప్తాన్నాను నేను. అది అభిమానం కావచ్చు, ప్రేమ కావచ్చు, లేకుంటే నా తమ్ముడు నన్ను అపార్థం చేసుకుంటాడు అనేటువంటి బాధ కావచ్చు. ఏదో చెప్తాన్నా, ఇంట్రెస్ట్గా చెప్తాన్నా, నాకు ఇంట్రెస్ట్గా, వాడికి కాదు కదా, వాడికి బోరు కొట్టింది, చిరాకు వచ్చింది. అన్నా, నేను ఇంటికి పోవాలనా అన్నాడు. సరేరా, నువ్వు బయలుదేరు అని చెప్పి చెప్పా. కంతే, చేయగలిగింది ఏం లేదు. సరే, తీసుకొని పోయి వాడిని వదిలేసా. అప్పుడు అనిపించింది, ఇప్పుడు నాకంటూ ఎవ్వరు లేరు, ఒక రకంగా కొంచెం కొంచెం ఒంటరి వాడిని అయిపోతా.
దానివల్ల ఒకవేళ ఎవరి మనసులో అయినా సరే నా పైన చిన్నపాటి ద్వేష భావం ఉంటే, అయ్యా అప్పుడు జరిగిన దానికి కారణం ఇది, మీరు పొరపాటు నన్ను అర్థం చేసుకున్నారు, కలిసి ఉందాము అనేటువంటి ఉద్దేశంతో సంజాయిషీ చెప్పేది నేను. కానీ ఆ సంజాయిషీ నచ్చకుండా నేను మాట్లాడే మాటలు చిరాకు అనిపిస్తే ఏం చేస్తాం? సరేలే, కానీ అప్పుడు అఫీషియల్గా నడుచుకుంటాం. ఈ అఫీషియల్ అంటే హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, నీకెంత నాకెంత. వ్యాపార పరంగా ఇద్దరు మనుషులు కలుసుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలా మారిపోవాలి. అలా మారిపోవాలని కోరుకున్నప్పుడు ఏం చేయలేం, అలాగే ఉండాలి. కానీ ఇక్కడ నేనేమంటానంటే, మనసు విప్పి మన మనసులో ఉండేటువంటి మాట బయట చెప్పలేనప్పుడు, వినేందుకు ఒక మనిషి లేనప్పుడు అది అనాథ బతుకు అంటాను నేను, దిక్కులేని బతుకు అంటాను నేను. అలా నేను అనాథ కాకూడదని అనుకుంటాను. కానీ ఎందుకో ఒక్కొక్కరే ఒక్కొక్కరే నన్ను అనాథ చేస్తున్నారనే బాధ. ఇలా బాధ ప్రెషర్స్ పెరిగితే ఈ మధ్యకాలంలో అయితే గేమ్ ఆడేవాడిని. ఇప్పుడు గేమ్ ఆడడం ఆపేశాను కదా, కాబట్టి ఏదో ఒకటి తిన్నాం. అదేవిధంగా నిన్న KFC chicken 80 రూపాయలు కావచ్చు, ఈరోజు 150 కావచ్చు. బాధ వస్తే ఏదో ఒకటి తిన్నాం. సరే, కానీ మన ఫ్రెండ్ ఇప్పుడే కామెంట్ పెట్టాడు, మనుషులంతా ఇంతే బ్రదర్, ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కలా ఉంటుంది, చూసి చూడనట్టు పోవాలి అని చెప్పి చెప్పు. ఆయన చెప్పినట్టు చూసి చూడనట్టు పోదాం అంతే. కానీ అలా అనుకుంటే మానవ సంబంధాలు తెగిపోతాయి అన్నది నా బాధ. నీకు నచ్చట్టు నువ్వు బతుకుంటే, నాకు నచ్చట్టు నేను బతుకుంటే మానవ సంబంధాలు నిలబడవు. ఎప్పుడో ఒకసారి ఒకరి కోసం ఒకరు తగ్గాలి, ఒకరి కోసం ఒకరు టైం పెట్టాలి అంటాను నేను. చాలామంది చెప్తారు ఎవరికి నచ్చి వాళ్ళు ఎవరికి నచ్చేట్టు వాళ్ళు బతుక్కోవచ్చు కదా అని. అలా అనుకుంటే ఎవరికి ఎవరు ఉండరు నిజంగానే. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేటప్పుడు ఎంత పెద్ద శక్తినైనా సమస్యనైనా ఎదుర్కొనే శక్తి ఉండేది. అది మానసికంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు. ఇప్పుడు ఏకాకి జీవితం అయిపోయిందనా, నేను నా మొగుడు నా పిల్లలు, లేకుండా నేను నా పెళ్ళాం నా పిల్లలు, ఇక్కడ వరకే లైఫ్ని చూసుకుంటా ఏదన్నా చిన్న చిన్న సమస్యలు వస్తే వాటిని ఎదుర్కొనేటువంటి మానసిక స్థైర్యం లేకుండా ఊరేసుకొని చచ్చిపోతున్నారు. అలా ఊరేసుకొని చచ్చిపోకూడదు అనుకుంటే కనీసం వీటిపైన అవగాహన ఉండేటువంటి నేనైనా సరే నా కుటుంబాల్లో నాతో బాగుండే వాళ్ళతో నా అభిప్రాయాలు పంచుకోవాలి. ఒకవేళ నేనే కూడా రేపు ఊరేసుకొని చచ్చిపోవచ్చేమో, నాకైతే తెలియదు. అలా మెంటల్గా ఇబ్బంది పడకూడదనే చెప్పేది. వినకపోతే ఏం చేస్తాం? నాకు ఇప్పుడు ఇలాంటి అనుభవాలు చూసి చూసి విసిగిపోయాను కదా, ఆ విసుగులోంచే ఇలా నా అభిప్రాయాలు చెప్పడం అన్నది వీడియో ద్వారా అలవాటైంది. సర్లే, నా మాటలు మీకన్నా ఎంత మటుకు అర్థమవుతుందో నాకైతే తెలియదు. ఎనివే, టైం అయితే 11:37, 6 వరకు రోడ్డు పైన ఉంటాం. ప్రస్తుతానికైతే జోబీలో 100 ఉంది, అకౌంట్లో ఒక 100 ఉంది. ఇది సిచ్యువేషన్. ఈరోజు ఫిక్స్ అయిపోయా, కనీసం మనం బండి బాడు కూడా కట్టలేమేమో అని చెప్పి. కానీ లక్కీగా ఆ టైంలో వాన వచ్చింది. వాన వచ్చే కొందికి టకటకా అని చెప్పి ఒక 200 బాడికి వస్తే నేరుగా రేణిగుంటకు వచ్చి డ్రాప్ చేసా. అట్లా 200 రూపాయలు వచ్చింది. చాలా సంతోషం. ఈ 200కి ఇంకో 200 సంపాదిస్తే చాలు. నిన్న తమ్ముడు అయితే 300 డబ్బులు ఇచ్చాడు, కానీ అది గ్యాస్కే సరిపోయిందబ్బా. అది సంగతి. అట్లా బయలుదేరినాను. రకరకాల ఆలోచనలు. ఈ రెగ్యులర్గా నా గురించి వీడియోస్ చేసేటప్పుడు ఆయా సెకండ్లో నేను ఎంత బాధపడ్డాను, నా మీద ఎన్ని అవమానాలు జరిగాయి, ఎన్ని నిందలు పడ్డాను, ఇవన్నీ రెండోసారి గుర్తు చేసుకున్నట్టు అనిపిస్తుంది. ఇలా గుర్తు చేసుకుంటా అంటే ప్రతిరోజు ప్రతిరోజు బాధ. బా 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 ఎన్ని చోట్ల అణిచివేయబడ్డాను. నా నోట్లోంచి మాట వస్తే తప్పు, నా నోట్లోంచి మాట వస్తే పాపం అనేటువంటి స్థాయి నుంచి కనీసం ఈరోజు స్వేచ్ఛగా నా గొంతు విప్పి నా బాధను మీకు చెప్పుకుంటున్నాను. నా లైఫ్లో ఇలా జరిగింది, నాకు ఇన్ని అవమానాలు జరిగాయి, ఇన్ని బాధలు జరిగాయని చెప్పి చెప్పుకునేందుకు ఒక అవకాశం వచ్చింది. నిజంగా యూట్యూబ్ వాడికైతే thanks చెప్పాలి. బాగా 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 కష్టం అనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 2:36 అవుతుంది. ఈ 2:36 గాను టోటల్గా తోలింది మూడే మూడు బాడుగలు. సాయంత్రం 6:45కు రోడ్డు పైకి వస్తే రాత్రి 2:30 వరకు 3 బాడుగలు. వచ్చిన బాడుగలు యాక్సెప్ట్ అవ్వలేదు. అయ్యయ్యో, నరకం అనుభవించాను నిజంగా, నరకం. Anyway, thank you, thank you very much. ఇదైతే రెగ్యులర్ వీడియోస్ కావు. ఒక సెకండ్ ఒకరిని మంచి అని ఈరోజు చెప్పచ్చు, రేపు వాళ్ళు ఇలా చేశారు నేను బాధపడ్డాను అని చెప్పి చెప్పచ్చు. వాళ్ళ శత్రువులు కాదు అట్లా అని చెప్పి వీళ్ళు మిత్రులు కాదు. ఆ సందర్భంలో నేను ఎలా ఫీల్ అయ్యాను అనేది ఒకరి వల్ల ఈరోజు సంతోషపడ్డాను అని చెప్పి చెప్పచ్చు, రేపు బాధపడ్డాను అని చెప్పి చెప్పచ్చు, ఎల్లుండికి అలాంటి వాళ్ళు దొరకడం నా అదృష్టం అని కూడా చెప్పచ్చు. ఆ సెకండ్ నా మనసులో వచ్చిన మాట, జనరల్గా మనందరికీ మనసులో చాలా మాటలు వస్తుంటాయి, అవన్నీ బయటికి చెప్పం. కొన్నిసార్లు ఎవరికో క్లోజ్గా ఉండే వాళ్ళకు ఒకరికో ఇద్దరికో చెప్పి గుమ్మనైపోతాం. ఆ మరుసటి రోజుకు ఆ పరిస్థితులన్నీ సరిదిద్దుకున్న తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతాం. కానీ నేనైతే ఏ రోజు జరిగిన విషయాలు ఆ రోజు మీతో పంచుకుంటాను. కాబట్టి ఒక ఈరోజు తప్పు అని చెప్పేటువంటి విషయం రేపు రైట్ అవ్వచ్చు, రేపు తప్పు అని చెప్పే విషయం ఈరోజు రైట్ అవ్వచ్చు. కానీ ఆ సందర్భం, నొప్పి కలిగిన ఆ సందర్భం, బాధ కలిగిన ఆ సందర్భం ఎలా ఉంది అనే విషయం మాత్రం చెప్తాను.
అబ్బా సరే చూద్దాం, ఇంకా 2.5 గంట ఉంది. ఈ 2.5 గంటలో ఏదైనా మిరాకిల్ జరిగితే హ్యాపీ, జరగకపోతే ఏడుపు. ఏంటి బ్రదర్, కనీసం మీ తమ్ముడు నువ్వు మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వడం లేదు, నువ్వేం ఓపికగా ఆటో ఇస్తున్నావు, హ్యాపీగా తోలుకుంటున్నాడు, కనీసం నీ పక్కన నిలబడడం అంత కష్టమా అని అనిపిస్తుంది. అలాంటి వాడికి ఎందుకు సాయం చేయాలా అని కూడా అనిపించవచ్చు. కానీ క్రిస్టియానిటీ ఏం చెప్తుందంటే, నీ తమ్ముడు లేకుండా నీ అన్న కష్టంలో ఉండేటప్పుడు చూసి సాయం చేయకపోతే అది పాపం అంటుంది. అలాంటి వాడు నరకపాత్రుడు. కంటికి కనిపించేటువంటి తమ్ముడికి కానీ అన్నకు కానీ సాయం చేయని వాడు కంటికి కనబడినటువంటి దేవుడికి లోబడి ఎలా బతుకుతాడు? కాబట్టి అలాంటి వాడు నరక శిక్షకు పాత్రుడు అంటుంది. వాడు ఎలా అయినా ఉండొచ్చు, వాడు ఏమైనా చేసుకోవచ్చు, మనకు ద్రోహమే చేయని, అన్యాయమే చేయని, అయినా సరే తమ్ముడు లేకుంటే అన్న రక్త సంబంధీకులు కష్టంలో ఉండేటప్పుడు చూసి చూడనట్టు పోతే అది పాపం. మన వల్ల అయ్యింది ఖచ్చితంగా చేయాలి. ఎంత దూరంలో అన్నా ఉన్నాయి సరే ఖచ్చితంగా చేయాలి. తమ్ముడిని కానీ అన్నని కానీ అక్కని కానీ చెల్లిని కానీ అలా వాళ్ళ వాళ్ళ కష్టాల్లో వాళ్ళను వదిలివేయకూడదు. వాళ్ళు ప్రాణంతో ఉన్నంత వరకు వాళ్ళ పక్కన మనం నిలబడాలి. అది బైబిల్ నేర్పించేది. ఇప్పుడు నేను ప్రతిరోజు చర్చికి పోతా, అరే తమ్ముడు ఏదో ఇట్లా అనేసినాడే, ఇంతకుముందు మనకు తమ్ముడికి ఇట్లాంటి విషయాలు జరిగాయి కాబట్టి మన తమ్ముని పక్కన పెడేద్దాం అని అనుకుంటే అది పాపం. అలాంటి మనస్తత్వం ఉంటే వాళ్ళు చర్చికి పోవడం వేస్ట్. హ్యాపీగా వాళ్ళు ఇంట్లో కూర్చుందన వాళ్ళ పని ఏదో వాళ్ళు చూసుకోవచ్చు. కాబట్టి తప్పడం లేదు, దేవుని చూసైనా సరే తమ్ముడిని క్షమించి దగ్గర తీసుకోవాలి. ఇప్పుడు మీకు అనిపించవచ్చు, ఏంటి బ్రదర్ పక్కన కూర్చొని మాట్లాడకపోవడం అది అంత పెద్ద తప్ప అని చెప్పి. నిజంగా తప్పే. ఒక ఇద్దరు మనుషులు కలిసి జీవితాంతం, అది మంచి స్నేహితులుగా కావచ్చు, లేకుంటే ఒక కుటుంబంలో సభ్యులుగా కావచ్చు, ఎలా అయినా సరే జీవితాంతం కలిసి మెలిసి ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు కూర్చొని ఎప్పుడైతే మాట్లాడుకుంటూ అంటారో, ఒకరి అభిప్రాయాలు ఒకరు ఎప్పుడైతే పంచుకుంటారో అప్పుడు మాత్రమే ఆ సంబంధం సాగుతుంది. అలా కాదు, నీకు నచ్చేట్టు నువ్వు చేసుకోవచ్చు, నాకు నచ్చేట్టు నేను చేసుకుంటా అనేలాగానే ప్రవర్తిస్తే ఆ సంబంధాలు తెగిపోతాయి. మీకు ఒకటి తెలుసా, నేను నాతో పాటు మన ఫ్రెండ్ ఒక అబ్బాయి, ఇద్దరు కలిసి ఒకే రూమ్లో, ఇప్పుడు మీరు ఇల్లు చూస్తున్నారు కదా, సేమ్ ఇంతే ఉంటుంది ఇల్లు. ఇంత ఇంట్లో 5 సంవత్సరాలుగా కలిసి ఉన్నాం. మాకు ఎలాంటి గొడవలు లేవు, ఎలాంటి మనస్పర్ధలు లేవు. ఏంటి అంటే వాడికి ఏమైనా చెప్పాలనిపించింది అనుకో నేను వింటాను, నాకేదైనా చెప్పాలనిపించింది అనుకో వాడు వింటాడు. అంటే ఎదుటి వాళ్ళ మాటల్ని, వాళ్ళ బాధను, అభిప్రాయాల్ని, సంతోషాన్ని ప్రతిదాన్ని పంచుకో ఎవరైతే పంచుకోలేకపోతారో అలాంటి వాళ్ళతో సంబంధాలు నిలబడవు. కాబట్టి ఈ తమ్ముడు విషయంలో నేను చెబితే వినడం లేదు అంటే నాకు దూరం అయిపోతాడేమో అనేటువంటి ఒక చిన్న బాధ మాత్రమే. వినేవాళ్ళు లేదు అనుకుంటే ఇంకొకసారి మనసులోంచి మాటలు రావు. మాటలు రావంటే అప్పుడు హాయిలు లేవు, బాయిలు లేవు, నీ బతుకు నీది, నా బతుకు నాది అని చెప్పి మనుషుల మధ్య సంబంధాలు తెగిపోతాయి. అది నా భయం. అలా ఎవరి దగ్గర తెగకూడదని నేను కోరుకుంటా. చూద్దాం కాలం ఎలా నిర్ణయిస్తుందో. ఎనీవే, ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you very much. మనం రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం, సరేనా? ఉంటాను, బాయ్.